జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కవితక్క గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కవితక్క గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై తెలంగాణ! జై తెలంగాణ! జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్!
కదిలిందిర బీఆర్ఎస్!
ఖబర్దార్, ఖబర్దార్!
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 జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఏదన్నా వచ్చిందా? పర్లేదా? మంచిగా రాలేదా? పైన ఒకటైతే అయిపోతుంది.
ఓకే, లక్ష్మణ్.
జై తెలంగాణ. ఈరోజు జగిత్యాల జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాల వేడుకకి
కింద కింద వస్తుంది, గణేష్ కింద వస్తుంది.
భారీ బహిరంగ సభకు సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
జర్బై TV5 మీకు వస్తుంది.
స్థానిక ఎమ్మెల్యే గారు గులాబీ జెండా మీద గెలిచి ప్రజల్ని మోసం చేసి పార్టీ మారినప్పటికీ కార్యకర్తలందరూ కూడా వేలాదిగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
చూడు ఇప్పుడు.
మరి వారందరూ కూడా కార్యాచరణ వేసుకొని ఉన్నారు. ప్రతి గ్రామం నుంచి పెద్ద పెద్దన తరలడానికి ముందుకు వస్తున్నటువంటి మా కార్యకర్తల ఉత్సాహానికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి మనకు ప్రజలతో సంబంధం తప్పితే పదవులతో కాదు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా ప్రజల కోసం
ఆ ఫేస్ కవర్ చేస్తలేదు. కిందికి లోపల కిందకనండి.
25 వసంతాలు తెలంగాణ ప్రజలు గుండెల్లో నిలిచిపోయినటువంటి పార్టీ. 25 వసంతాల వేడుకకు అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి వరంగల్ సభను సూపర్ సక్సెస్ చేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
Madam, madam, madam.
నాయకుల గురించి మేము ఆలోచన చేస్తున్నాము. ప్రజల గురించి, మా పార్టీలో ఉండేటటువంటి కార్యకర్తల గురించి ప్రధానంగా ఆలోచిస్తున్నాము. ఎవరు చేరుతారు, ఎవరు పార్టీని వీడతారు అనేటటువంటి దాంతో సంబంధం లేకుండా మా 25 వసంతాల వేడుకను మాత్రం మేము జరుపుకుంటాము. రెండవది, రెండు పార్టీలు, భారతీయ జనతా
నరేష్ కిందకి.
నరేష్ కిందకి కొంచెం.
మీరు
లోపల లేతే నేను.